ఈయన ఎవరో తెలుసుగా, చంద్రబాబు నాయుడు కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళంతా పరిగెత్తుకుంటూ వస్తారనమాట. చంద్రబాబు నాయుడు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే ఆ డైవర్ట్ చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తారని మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మరి ఈయన చంద్రబాబు నాయుడు కన్నా పవన్ కళ్యాణ్ ఫేమస్ అవుతున్నాడు అనుకున్నాడో మరి ఏమైందో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ పైన పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇవ్వడానికి మీడియా ముందుకు వచ్చాడు. పవన్ కళ్యాణ్ మొన్న తిరుపతి మీటింగ్లో మాట్లాడుతూ సనాతన ధర్మానికి నేనే లీడర్ అన్నట్టు చెప్పుకున్నాడని ఇప్పుడు పవన్ కళ్యాణ్ పైన సీరియస్ అవుతున్నాడు ఈ సిపిఐ రామకృష్ణ అనమాట. ఈయన పవన్ కళ్యాణ్కి అసలు సనాతన ధర్మం అంటే ఏమిటో తెలుసా అంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు. ఫస్ట్ అది ఏంటో సనాతన ధర్మం అంటే తెలుసుకొని తర్వాత నువ్వు మాట్లాడు దాని గురించి, దా సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత నీకు లేదంటూ కూడా ఈ సిపిఐ రామకృష్ణ వార్నింగ్ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్కి. మరి ఈయన ఇప్పుడు ఒకప్పుడు ఈ సిపిఐ వాళ్ళు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేశారు. మరి ఇప్పుడెందుకు ఆయన ఈయన పవన్ కళ్యాణ్ మీద మరి ఎందుకు మరి పవన్ కళ్యాణ్ పైన సీరియస్ అవుతున్నాడో, మరి చంద్రబాబు నాయుడు పా ఇమ్మీడియట్గా మరి ప్రెస్ మీట్ పెట్టించి పవన్ కళ్యాణ్ పైన మరి ఎందుకు ఫైర్ అయ్యే ఫైర్ అయ్యేటట్టు చేస్తున్నాడో తెలియదు. కానీ దీనిపైన మరి పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూడాలి. లేకపోతే వైఎస్ఆర్సీపీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ ఈ కుక్కని ఏమన్నా చంద్రబాబు నాయుడు వదిలాడో అని అనుకోవాలి. అలాగే ఉంది పరిస్థితి. చాలా నిన్నేమో ఒక దత్తపుత్రికను, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు అంతే జగన్మోహన్ రెడ్డి గారి నిన్న పెట్టిన ప్రెస్ మీట్ని ఎలాగైనా ప్రజల్లోకి పోకూడదని డైవర్ట్ చేయడానికి ఇలాంటి కుక్కల్ని చాలామంది చంద్రబాబు నాయుడు వదులుతాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ పైన అయితే ఒక నిజమైతే మాట్లాడాడు ఈ సిపిఐ రామకృష్ణ. ఆయనకైతే సనాతన ధర్మం గురించి తెలియదు, ఏమీ తెలియదు, హిందుత్వం గురించి కూడా తెలియదు. ఆయన ఇప్పటికొచ్చి ఆయన ఏదో నేనే పెద్ద హిందువులకి లీడర్ అన్నట్టు మాట్లాడుతుంటే జనాలు కూడా నవ్వుకుంటున్నారు. మరి చూడాలి ఈయన చేసిన వ్యాఖ్యలకి మన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో, లేకపోతే మే మేమంతా ఒకటే మేమంతా ఒకటే అని మరి మళ్ళీ కౌగిలించుకుంటారో వీళ్ళంతా మరి తెలియదు, చూడాలి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గతంలో పలుమార్లు చెప్పారు, నాకు ఏ కులం లేదు, మతం లేదు, అన్ని ప్రాంతాలు నావే, నేను అందరికి కావాల్సిన వాడిని అని చెప్పి చెప్పాడు. మరి ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేకొచ్చి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నేను సనాతన హిందూ వారిని, దానికోసమే పుట్టాను, దానికోసమే చేస్తాను, దీనికోసం నా రాజకీయంగా నేను నష్టపోయినా పర్వాలేదని చెప్పి రెచ్చగొట్టే పద్ధతుల్లో మాట్లాడే దశకు దిగజారాడు. నిజంగా చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ లేదా ఆయన కుటుంబం కానీ వాళ్ళెవరూ మత ఉన్మాదులు కాదు, వాళ్ళందరూ కూడా సెక్యులర్ వాదులే. అదేవిధంగా ఆయన పెట్టిన పార్టీ జనసేన పార్టీ కూడా అది లౌకిక పార్టీనే. ఆ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా చాలామంది లౌకికవాదులే, అందులో ఎవరు మతం.
ఏదో బీజేపీనో లేదా మజ్లిస్ పార్టీనో అయితే మిమ్మల్ని ఎవరు తప్పుపట్టరు. బీజేపీ మజ్లిస్ పార్టీలు అవి ఖచ్చితంగా మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పార్టీలు కాబట్టి ఆ పార్టీని ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు ఒక లౌకికవాద పార్టీ అయ్యింది ఈ రకంగా సనాతనవాదాన్ని భుజానికి ఎత్తుకొని ఆర్ఎస్ఎస్ అజెండాను మీరు ముందుకు తీసుకుపోతా ఉన్నారంటే చాలామంది చెప్పుకుంటా ఉన్నారు, త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ రాయించాడు, ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ చెప్తాడు, ఈయన ఏ సినిమాలో ఆ పాత్రకు తగ్గట్టుగా డైలాగ్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు ఒక్కో స్టేజ్ ఎక్కినప్పుడు ఒక డైలాగ్ చెప్తా ఉంటాడని చెప్పి చెప్పే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏమంటే పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలి. ఆయన్ని సపోర్ట్ చేస్తున్న పార్టీ వారు, ఆయనకున్న ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో ఫ్యాన్స్ కూడా ఆ ఫ్యాన్స్ కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఇవాళ సనాతనవాదం అంటే అనగ అణగారిన కులాలను, అంటరాని కులాలను, వెనుకబడిన కులాలను కించపరిచేది సనాతనవాదం, మహిళలను కించపరిచేది సనాతనవాదం. దాన్ని భుజానికి ఎత్తుకొని నువ్వు ఆర్ఎస్ఎస్ అజెండా మోస్తాను, త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగులు చదువుతానంటే ప్రజలు హర్షించరు. కాబట్టి ఏమంటే ఆయన అభిమానులు, జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ తీసుకున్న వైఖరిని సరిదిద్దాలి. నువ్వు ఎన్నికల ముందు నువ్వేనాడు చెప్పలేదు ఈ రకంగా. ఎన్నికల ముందు నాకు అందరూ కావాల్సిన వాళ్ళే, నాకు కులమే లేదని చెప్పిన వాడివి, నాకు మతమే లేదని చెప్పిన వాడివి, నువ్వు అధికారం వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకొని నువ్వు అంటే ఏ సినిమాకు పోతే ఆ సినిమా డైలాగులు చెప్పినట్టు, పాత్రకు అనుగుణం ఒకే సినిమాలో రెండు మూడు పోర్షన్లు వేస్తే ఆ డైలాగ్ వేరువేరుగా చెప్పినట్టు నువ్వు చెప్తే రాజకీయాల్లో ప్రజలు హర్షించారు, మానుకోవాలని చెప్పి కోరుతారు.